అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి సుమతి. నేను Associate Director of Research, Southern Agroclimatic Zone of ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తున్నాను. అంటే మా ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొత్తము ఐదు పరిశోధన జోన్స్ ఉన్నాయి. ముఖ్యంగా మా దక్షిణ మండలంలో ఆరు పరిశోధనా స్థానాలు ఉన్నాయి. ఆ పరిశోధనా స్థానాల్లో ఈ నెల్లూరు వ్యవసాయ పరిశోధనా స్థానం ఒకటి. ఆనాటి నుండి ఈనాటి వరకు మనకి షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ వచ్చాయి. లాడ్జింగ్ రెసిస్టెంట్ అంటే కోతకు ముందు పడిపోని రకాలు వచ్చాయి. స్వల్పకాలిక రకాలు అంటే ముందు అన్ని నూట యాభై రోజులు మించి ఉన్న రకాలన్నీ నూట ఇరవై రోజుల వరకు మనం తగ్గించుకోగలిగాము. వ్యవసాయంలో మనము అవలంబిస్తున్న సాంకేతికత ముందు ఒక్క ఒక నుండి ఒకటి నుండి ఒకటిన్నర పుట్టి వచ్చే వడ్లు ఎకరాకి ఇప్పుడు మూడున్నర పుట్ల వరకు మనం సాధిస్తున్నామంటే ఇది రైతులే కాకుండా వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ముఖ్యంగా పనిచేసి దోహదం చేశారు. ఈ నెల పద్నాలుగో తారీఖున అంటే శుక్రవారం రోజు మేము ఇక్కడ కిసాన్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఈ కిసాన్ మేళా అన్నది దక్షిణ మండలానికి సంబంధించిన ఐదు జిల్లాల ముఖ్యమైన ప్రతినిధులు ఉంటారు. ముఖ్యంగా వ్యవ ఈ వరి పరిశోధనా స్థానం వాళ్ళు ఇందులో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. రైతులకి వీటి వల్ల ఎలాంటి అవగాహన కావాలన్నా వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు సందేహాల్ని నివృత్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మేము డిఫరెంట్ అఫీషియల్స్ని, డిఫరెంట్ శాస్త్రపరమైన నిపుణుల్ని పిలిపించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇంకొకమైన గొప్ప విషయం ఏమంటే దగ్గర దగ్గర ఒక అరవై నుండి డెబ్బై స్టాల్స్ వరకు మేము ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఈ స్టాల్స్లో వ్యవసాయ పరికరాలు ఉంటాయి, రైతులకు కావాల్సిన కొత్త రకాలైన వంగడాలు కానివ్వండి, మరి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము అందులోకి పొందుపరచడం జరుగుతుంది. అరవై నుండి డెబ్బై స్టాల్స్ అంటే రైతులకి చక్కగా చక్కటి అవగాహన కలిగించడానికని మేము వీటిని పెట్టిస్తున్నాము. ఈ అవకాశాన్ని రైతులందరూ, ఒక నెల్లూరు జిల్లా రైతులే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వాడుకొని ఈ కిసాన్ మేళాని లో జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.